హే గాయస్, నమస్తే, welcome to my YouTube channel mysterious world Telugu. ఇవాళ నేను మీతో వెరీ హార్ట్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ గురించి అయితే షేర్ చేసుకోబోతున్నాను. నాకైతే చాలా బాధ అనిపించింది అండ్ చాలా కోపం కూడా వచ్చిందనమాట ఈ క్రైమ్ చేసిన వాళ్ళ మీద. మీకు కూడా సేమ్ ఒపీనియన్ కలుగుతుందని అయితే అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బట్ అంతకంటే ముందు మీకు నా ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోనే కాదండి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి స్క్రోల్ చేసి చూడండి. మీకు ఇంప్రెసివ్గా అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ ఇన్సిడెంట్ గురించి తెలుసుకోవడానికి మనం ఓహియోలోని జాక్సన్ టౌన్షిప్కి వెళ్లాల్సి ఉంటుంది. రెండు వేల పదిహేడు జనవరి తొమ్మిదో తేదీన ఎమర్జెన్సీ నంబర్కి ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ చేసిన పర్సన్ పేరు లాంగ్ చౌ. సో ఆ పర్సన్ ఎమర్జెన్సీ ఆపరేటర్తో ఏం చెప్తున్నాడంటే, మాకు ఒక చిన్న పాప ఉందండి, తనకి ఫైవ్ ఇయర్స్. ఆ పాప మా ఫ్యామిలీ రెస్టారెంట్ బ్యాక్ డోర్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇంకా తిరిగి రాలేదు. చాలాసేపు మేమంతా వెతికాము, బట్ తన ఆచూకీ మాకు తెలియలేదు. ఎవరైనా వచ్చి మాకు హెల్ప్ చేయండి, మా పాపని వెతికి పెట్టండి అని చాలా బాధగా టెన్షన్గా అడుగుతూ ఉన్నాడనమాట. ఈ కాల్ కట్ అయిన వెంటనే పోలీసులు కూడా లేట్ చేయకుండా ఆ పర్సన్ చెప్పిన రెస్టారెంట్ దగ్గరకైతే వెళ్ళారు. సో ఫర్దర్గా పాపకు సంబంధించిన మిగతా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవడానికి నేను ముందుగా చెప్పినట్లు ఆ కాల్ చేసిన పర్సన్ పేరు లాంగ్ చావ్ అండ్ అతని భార్య పేరు మిన్ మిన్ చావ్. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. మొదటి అమ్మాయి పేరు జోజో, రెండో అమ్మాయి పేరు యాష్లీ చావ్. ఇప్పుడు కనిపించకుండా పోయింది రెండో పాప అనమాట. తన పేరు యాష్లీ చావ్, తనకి ఐదేళ్ళు. పోలీసులకి ఆ పేరెంట్స్ ఏం చెప్పారంటే, ఇది మా ఫ్యామిలీ రెస్టారెంట్ అండి, దీన్ని నేను నా వైఫ్ మాత్రమే రన్ చేస్తూ ఉంటాము. మార్నింగ్ లేచి పెద్ద పాపని స్కూల్కి పంపించిన తర్వాత చిన్న పాపని తీసుకుని రెస్టారెంట్కి వస్తాము. ఇక్కడ మా వర్క్ మేము చేసుకుంటూ చిన్న పాపని మాకంటూ ఒక పర్సనల్ రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉంచేసి ఏదైనా బుక్స్ కానీ టాయ్స్ కానీ ఇచ్చేస్తాము. తను ఆడుకుంటూ ఉంటుంది, మేము మా పనిలో ఉంటాము. ఈ రోజు కూడా ఇలానే జరుగుతూ ఉంది. మా పెద్ద పాపకి స్కూల్ అయిపోయిన తర్వాత తను రెస్టారెంట్కి వచ్చింది. మా పెద్ద పాప చిన్న పాప ఇద్దరు కలిసి మా పర్సనల్ రూమ్లో ఉన్న బెడ్ మీద పడుకొని నిద్రపోతూ ఉన్నారు. కాసేపటికి మా పెద్దమ్మాయి లేచి ఎక్కడికో ఆడుకోవడానికి బయటకు వెళ్ళింది. ఈ టైంలోనే మా చిన్నమ్మాయి కూడా నిద్ర నుంచి లేచి రెస్టారెంట్ బ్యాక్ డోర్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేము తన కోసం చాలా వెతికాము, కానీ తను ఎక్కడుందో మాకు తెలియలేదు అని అయితే చెప్పారనమాట. పోలీసులు కూడా ఇదంతా విన్న తర్వాత ఇమీడియట్గా సర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. పోలీసులే కాదనమాట, వాళ్ళకి నైబర్స్ కూడా హెల్ప్ చేశారు. Why because చిన్న పాప కదా, సో తను మిస్ అయిందంటే అందరికీ కంగారు కనిపించింది. అందరూ ఆ పేరెంట్స్కి అయితే హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారనమాట. పోలీసులు నైబర్స్ అందరూ కలిసి ఆ పాప ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉందో అవన్నీ కూడా వెతికారనమాట. ఏదైనా పార్క్స్ కానీ లేదా ప్లే గ్రౌండ్ కానీ అలాగేమైనా వెళ్ళిందేమో, ఏదైనా ప్లేస్కి వెళ్ళి తిరిగి రావడానికి తనకి దారి తెలియక ఆగిపోయిందేమో అని చుట్టూ మొత్తం కూడా అంతా వెతికారనమాట, ఏ ప్లేస్ని కూడా మిస్ చేయకుండా. బట్ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి దొరకలేదు. చాలా లేట్ నైట్ వరకు పోలీసులు వెతికిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేస్తామని చెప్పి అయితే వెళ్ళిపోయారనమాట.
నెక్స్ట్ డే పోలీసులు ఆ రెస్టారెంట్కి వచ్చిన తర్వాత ఆ రెస్టారెంట్ వాతావరణం చూసి షాక్ అయిపోయారనమాట. Why because ఆ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా నార్మల్గా వాళ్ళ రెస్టారెంట్ని యాజ్ యూజువల్గా రన్ చేసుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళకి ఏమాత్రం బాధ కానీ టెన్షన్ కానీ లేదు. మాకు అసలు పాపే లేదు, ఆ పాప మిస్ అవనే లేదు అన్న విధంగా బిహేవ్ చేస్తున్నారనమాట వాళ్ళు. ఈవెన్ మీరే చెప్పండి, మన ఇంట్లో ఒక చిన్న పాప కనుక మిస్ అయితే మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? ఊహించుకోవడానికి భయంకరంగా ఉంది కదా. తను ఏమైపోయిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో, తిందో లేదో, ఏమైనా జరుగుతుందేమో తనకి అనే ఈ టెన్షన్స్ మధ్య మనకి ఏం తినబుద్ధి కాదు, ఏ వర్క్ చేయబుద్ధి కాదు, చాలా సతమతం అయిపోతాం. బట్ ఆ పేరెంట్స్ మాత్రం ఇవేవీ లేకుండా వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇదంతా చూసిన తర్వాత పోలీసులకి ఒక డౌట్ అయితే వచ్చింది పేరెంట్స్ మీద. మనం పాప కోసం ఇప్పుడు రెస్టారెంట్ బయట అంతా కూడా వెతికాము, బట్ పాప రెస్టారెంట్ నుంచే మిస్ అయింది కాబట్టి మేబీ ఈ రెస్టారెంట్ లోపలే పాపకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా దొరుకుతుందేమో అని పోలీసులు అయితే భావించారు. సో వాళ్ళు ఇమీడియట్గా ఆ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఏం అడిగారంటే, ఈ రెస్టారెంట్ని కాసేపు మేము సర్చ్ చేయాలనుకుంటున్నాము, మీరు కానీ కస్టమర్స్ కానీ లోపలికి రానివ్వద్దు మేము చెప్పేంత వరకు అని అయితే అన్నారు. బట్ ఆ పేరెంట్స్ అస్సలు ఒప్పుకోలేదన్నమాట. లేదండి ఇక్కడ ఏం లేదు, మేము చూసాం కదా అది ఇది అని అయితే చాలాసేపు సతాయిచ్చారు. బట్ ఇక అడిగింది పాలోడో పేపరోడో కాదు కదా, పోలీసులు డెఫినెట్గా ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళకి సర్చ్కి. ఇక ఆ రెస్టారెంట్ని పోలీసులు మొత్తం తనిఖీ చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. మొదటిగా పోలీసులు పాప ఏ రూమ్ నుంచి అయితే మిస్ అయిందో ఆ రూమ్ని సర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. బట్ ఆ రూమ్లో పాపకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ లీడ్ కానీ వాళ్ళకి ఏం దొరకలేదు. నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారంటే కిచెన్ ఇలాంటి రూమ్స్ అన్ని సర్చ్ చేస్తున్నప్పుడు ఒక రూమ్లో వాళ్ళకి పెద్ద పెద్ద రిఫ్రిజిరేటర్స్ అయితే కనిపించాయి. అఫ్ కోర్స్ రెస్టారెంట్ అంటే చాలా క్వాంటిటీలో మీట్ అవ్వచ్చు, గ్రాసరీస్ అవ్వచ్చు, వెజిటేబుల్స్ అవ్వచ్చు తెస్తూ ఉంటారు కాబట్టి అవన్నీ స్టోర్ చేయడానికి పెద్ద పెద్ద రిఫ్రిజిరేటర్స్ అయితే వాడుతూ ఉంటారు. ఇందులో డౌట్ ఏంటి అని అయితే అనుకోవచ్చు మీరు. ఇందులో ఏం డౌట్ లేదనమాట. బట్ అందులో ఒక పోలీస్ ఆఫీసర్కి ఆ ఫ్రిడ్జ్ వెనకాల ఏదో ఒక హోల్ లాంటిది అయితే కనిపించింది అనమాట. సో ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే ఆ ఫ్రిడ్జ్ని ముందుకు లాగి అక్కడ ఏముందా అని చూసినప్పుడు ఒక హోల్, అంటే ఒక చిన్న పాప ఆ హోల్లో పడుతుంది, అంత హోల్ అయితే కనిపించింది అనమాట గోడకి. సో ఆ లోపలికి తొంగి చూసినప్పుడు అందులో ఒక బాక్స్ అయితే ఉందన్నమాట ఆ హోల్లో. అది తీసి చూసినప్పుడు వెరీ హార్ట్ బ్రేకింగ్, ఆ బాక్స్ లోపల యాష్లీ చావ్ యొక్క డెడ్ బాడీ ఉందన్నమాట. ఆ పాప డెడ్ బాడీ చూసిన తర్వాత అందరికీ ఒక విషయం అయితే అర్థమైపోయింది, ఆ పాప ఎక్కడికి తప్పిపోలేదు, ఆ పేరెంట్సే అమ్మాయిని చంపేసి ఇలా డ్రామాలు ఆడుతూ ఉన్నారు అని. సో పోలీసులు ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ డే నుంచి వాళ్ళని ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆ ఇంట్రాగేషన్లో ఆ పేరెంట్స్కి ఏ మాత్రం బాధ కానీ భయం కానీ లేదు, చాలా యూజువల్గా బిహేవ్ చేశారు. ఆ పేరెంట్స్ ఆ పాపని ఎందుకు చంపారు అనే కారణం తెలుసుకున్న తర్వాత అందరూ షాక్ అయిపోయారనమాట. నాకు కూడా అదే అనిపించింది, మీకు అలానే అనిపిస్తుంది. ఎందుకు అనే దానికంటే ముందు ఆ కపుల్కి సంబంధించిన ఇంకొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాము. అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇదంతా కూడా.
లాంగ్ చావ్ అండ్ మిన్ మిన్ చావ్ ఇద్దరు కూడా చైనీస్ కపుల్ అనమాట. వాళ్ళ నేటివ్ ప్లేస్ వచ్చేసరికి చైనా. లాంగ్ చావ్ ఎప్పుడో వచ్చి ఓహియోలో సెటిల్ అయిపోయాడు, అక్కడ ఒక సిటిజన్ కూడా అయిపోయాడు. బట్ మిన్ మిన్ చావ్ మాత్రం ఓహియోలోకి ఇల్లీగల్గా ఎంటర్ అయిందనమాట. ఇల్లీగల్గా ఎంటర్ అయ్యి అక్కడ ఒక సిటిజన్ అవ్వాలంటే ఆల్రెడీ సిటిజన్ అయిన పర్సన్ని పెళ్లి చేసుకోవాలని లాంగ్ చావ్ని అయితే మ్యారేజ్ చేసుకుంది. పెళ్ళైన కొంతకాలానికి వాళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే పుట్టేశారు. మొదటి అమ్మాయి పేరు జోజో, రెండో అమ్మాయి పేరు యాష్లీ చావ్. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో తనే. సో లాంగ్ చావ్ అండ్ మిన్ మిన్ చావ్ ఆ తర్వాత ఏమనుకున్నారంటే మన లైఫ్ స్టైల్ ఇలానే ఉండకూడదు, ఇంప్రూవ్ చేసుకోవాలి, సో మనం ఏదైనా వర్క్ చేయాలని అయితే డిసైడ్ అయ్యారు. ఇద్దరు కలిసి ఒక రెస్టారెంట్ని రన్ చేయాలి అని అయితే అనుకున్నారనమాట. ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇద్దరు కలిసి రెస్టారెంట్ని రన్ చేయడం చాలా కష్టమే. బట్ స్టార్టింగ్లో ఎలాగోలా మేనేజ్ చేశారనమాట. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆ రెస్టారెంట్ చాలా ఫేమస్ అయిపోయింది. సరౌండింగ్స్లో ఉన్న రెస్టారెంట్స్కి అన్నిటికంటే కూడా ఆ రెస్టారెంట్కి కస్టమర్స్ రావడం ఎక్కువైపోయారనమాట. కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారంటే దాని అర్థం ఏంటి, వర్క్ ఎక్కువైపోతుంది, ప్రెషర్ ఎక్కువైపోతుంది అని. సో చిన్న పిల్లల్ని చూసుకుంటూ ఆ రెస్టారెంట్ని రన్ చేసుకోవడం ఎస్పెషల్లీ మిన్ మిన్ చావ్కి చాలా కష్టమైపోయింది అనమాట. వాళ్ళు ఏం చేశారంటే మిన్ మిన్ చావ్ వాళ్ళ మదరు చైనాలో ఉంటూ ఉంటారు. ఆవిడ్ని వీళ్ళతో పాటు ఉండడానికి జాక్సన్ టౌన్షిప్కి అయితే తీసుకొచ్చుకున్నారు. మిన్ మిన్ చావ్ వాళ్ళ మదరు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. లాంగ్ చావ్ అండ్ మిన్ మిన్ చావ్ ఇద్దరు కూడా మార్నింగ్ లేచి రెడీ అయిపోయి రెస్టారెంట్కి వచ్చి రెస్టారెంట్ని రన్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. కొంతకాలం అంతా బాగానే గడిచింది. కాకపోతే ఆ తర్వాత మిన్ మిన్కి వాళ్ళ మదర్కి చిన్న చిన్న గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట. దీనివల్ల మిన్ మిన్ వాళ్ళ మదరు తిరిగి చైనాకి వెళ్ళిపోవాలి అని అయితే డిసైడ్ అయిపోయింది. మిన్మిన్ వాళ్ళ మదరు తిరిగి వెళ్ళిపోతే తనకి కష్టం అయిపోతుంది అని భావించిన మిన్మిన్ ఏం చేసిందంటే చిన్న పాపని వాళ్ళ మదర్తో కలిసి చైనాకైతే పంపించేసింది అనమాట. అప్పటికి Ashley Chow age only two years. జోజోకి ఆ పాటికి స్కూల్కి వెళ్ళే ఏజ్ వచ్చేసింది అనమాట. సో జోజోని స్కూల్కి పంపించేయచ్చు కాబట్టి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. చిన్న అమ్మాయికి జస్ట్ టూ ఇయర్సే కాబట్టి వాళ్ళ మదర్తో అయితే పంపించేసింది అనమాట మిన్మిన్. బట్ ఆ తర్వాత కూడా యాష్లీ చౌ చైనాలో ఎక్కువ డేస్ అయితే ఉండలేకపోయింది. తనకి ఫైవ్ ఇయర్స్ పెట్టిన వెంటనే తిరిగి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి మళ్ళీ మిన్మిన్కి వర్క్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైపోయింది. పొద్దున్నే లేచి జోజోని స్కూల్కి పంపించేసి యాష్లీని తీసుకుని రెస్టారెంట్కి వచ్చేవాళ్ళు. అక్కడ యాష్లీని ఒక రూమ్లో ఉంచేసి తనకి ఏదైనా ఆడుకోవడానికి లేదా తినడానికి ఇచ్చేసి వీళ్ళు వీళ్ళ వర్క్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. కాకపోతే మిన్మిన్కి పాపను చూసుకుంటూ వర్క్ చేయడం చాలా స్ట్రెస్ఫుల్గా మారింది. అలా వాళ్ళ డేస్ చాలా కష్టంగా గడుస్తూ ఉన్నాయన్నమాట. అంటే జనవరి తొమ్మిది రెండు వేల పదిహేడో తేదీ ఏమైపోయిందంటే మిన్ మిన్ అండ్ లాంగ్ చావ్ యాజ్ యూజువల్గా వాళ్ళ చిన్న కూతురుని తీసుకుని రెస్టారెంట్కి అయితే వచ్చారు. మిన్ మిన్ చాలా స్ట్రెస్ఫుల్గా ఉందన్నమాట. పాపను చూసుకుంటూ కస్టమర్స్ని చూసుకుంటూ చాలా టైర్డ్ అయిపోయింది.
ఆ టైంలో ఏమైపోయిందంటే యాష్లీ బై మిస్టేక్ తన డైపర్లో పూప్ చేసింది. అంటే తను మోషన్కి వెళ్ళిపోయింది అనమాట డైపర్లో. తనకు ఆల్రెడీ పాటీ ట్రైనింగ్ అనేది ఇప్పించారు తన పేరెంట్స్. ఐదేళ్ల పాపకి అది చాలా యూజువల్ థింగ్. బట్ మిన్ మిన్ మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకుందనమాట. యాష్లీని భయంకరంగా కొట్టడం స్టార్ట్ చేసింది. ఎంత భయంకరంగా కొడుతూ ఉన్నా సరే వాళ్ళ హస్బెండ్ జస్ట్ అలా నిల్చొని చూస్తూ ఉన్నాడనమాట. మిన్ మిన్ని ఆపడానికి ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయలేదు. అలా కొట్టగా కొట్టగా యాష్లీ స్పృహ తప్పి ఫ్లోర్ మీద అయితే పడిపోయింది. ఆ తర్వాత లాంగ్ చౌ తన కూతుర్ని అయితే చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పటికే తనకి సిపిఆర్ చేయడానికి ట్రై చేసినా కూడా తను చనిపోయిందనమాట. ఈ విషయం పోలీసులకు తెలిస్తే వాళ్ళని ఎలాగో జైల్లో వేస్తారు అని భావించిన ఆ కపుల్ ఏం చేశారంటే ఒక వరస్ట్ ప్లాన్ అయితే వేశారు. అదేంటంటే యాష్లీ చౌకి పైకి ఎలాంటి దెబ్బలు కనిపించట్లేదు అనమాట. తన బ్రెయిన్కి ఇంజురీ అవ్వడం వల్ల, అంటే ఇంటర్నల్ ఇంజురీస్ వల్లనే తను చనిపోయింది కాబట్టి తన బాడీని కాసేపు అయితే దాచేశారనమాట. కాసేపటికి వాళ్ళ పెద్ద పాప జోజో స్కూల్ అయిపోయి రెస్టారెంట్కి అయితే వచ్చింది. తను వాళ్ళ పర్సనల్ రూమ్కి వెళ్ళి అక్కడ పడుకో ఉందన్నమాట బెడ్ మీద. జోజో నిద్రపోతున్న టైంలో తన పక్కన యాష్లీ చౌ యొక్క డెడ్ బాడీని పడుకోబెట్టారనమాట. సో కాసేపటికి జోజో నిద్రలేచి చూస్తే యాష్లీ నిద్రపోతున్నట్టుగానే ఉంది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆడుకోవడానికి బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత యాష్లీ చౌ బాడీని ఒక కంటైనర్ బాక్స్లో పెట్టి ఆ రెస్టారెంట్ గోడకి హోల్ వేసి అందులో పెట్టేశారనమాట యాష్లీ బాడీని. వాళ్ళ ప్లాన్ ఏంటంటే పోలీసులకి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు కొన్ని రోజులు వెతికి సైలెంట్ అయిపోయిన తర్వాత యాష్లీ బాడీని ఎక్కడికైనా తీసుకెళ్ళి ఓషన్లో పడేయడమో లేకపోతే ఎక్కడైనా పూర్తి చేయడమో చేయాలని అయితే వాళ్ళు అనుకున్నారు. కానీ ఈ లోపలే వాళ్ళ ప్లాన్ పోలీసులకు తెలిసి దొరికిపోయారనమాట. ఇలాగా బై మిస్టేక్ పాప తన డైపర్లో బాత్రూమ్కి వెళ్ళినందువల్ల వాళ్ళ మదర్ తనని చంపేసిందనమాట. ఇది విన్న తర్వాత ప్రతి ఒక్కరు షాక్ అయిపోయారనమాట. ఈవెన్ పోలీసులు కూడా ఈ చిన్న కారణం వల్ల పాపని ఇంత ఘోరంగా టార్చర్ చేస్తారా అని చెప్పి. జనవరిలో ఇన్సిడెంట్ జరిగితే సెప్టెంబర్కి మొత్తం ఇంట్రోగేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సెప్టెంబర్లో వాళ్ళకి కోర్టు తీర్పునైతే ఇచ్చింది. మొదటిగా మిన్మిన్ చౌకి ఏదో మెంటల్ ఇష్యూ ఉంది అని భావించిన కోర్టు లాంగ్ చౌకి మాత్రమే ఇరవై రెండేళ్ల జైలు శిక్ష విధించింది. మిన్మిన్కి ఎలాంటి జైలు శిక్ష అయితే విధించలేదన్నమాట. ఎప్పుడైతే తన భార్య జైలు శిక్ష నుంచి తప్పించుకుంది అని అర్థమైందో లాంగ్ చౌకి, తను ఏం చేశాడంటే నా భార్యకి ఎలాంటి మెంటల్ ప్రాబ్లం లేదు, తను చాలా నార్మల్గానే ఉంది, కావాలనే నా పాపను కొట్టింది, దానివల్లే నా పాప చనిపోయింది అని అయితే చెప్పాడనమాట. ఆ తర్వాత నిజంగానే మిన్మిన్కి ఎలాంటి మెంటల్ ప్రాబ్లం లేదు అని అయితే ప్రూవ్ చేశారనమాట లాయర్స్. సో మిన్మిన్కి ట్వంటీ టూ ఇయర్స్ జైలు శిక్ష, లాంగ్ చౌకి కేవలం పదేళ్ల జైలు శిక్ష మాత్రమే పడింది. అందరికీ అనిపించింది ఏంటంటే మిన్మిన్తో పాటు లాంగ్ చౌకి కూడా ఇరవై రెండేళ్ల జైలు శిక్ష పడుండాల్సింది అని. Why because తన భార్య తన కూతుర్ని టార్చర్ చేస్తున్నప్పుడు అతను అక్కడుండి కూడా పట్టించుకోలేదు. అండ్ ఆ రోజు తగిలిన దెబ్బలే కాదు, యాష్లీ చౌ ఎప్పుడైతే తన అమ్మమ్మ దగ్గర నుంచి తల్లి దగ్గరకు వచ్చిందో అప్పటి నుంచి కూడా మిన్మిన్ చౌ ఆ పాపని టార్చర్ చేస్తూనే ఉండేది.
మిన్మిన్ బాడీ మీద చాలా గాయాలైతే ఉన్నాయన్నమాట. తనని చాలా తీవ్రంగా అయితే గాయపరిచారు వాళ్ళ పేరెంట్స్. కాబట్టి ఈ కేసులో భార్యాభర్తలు ఇద్దరికి కూడా సేమ్ జైలు శిక్ష పడుండాల్సింది అని అయితే అందరూ ఫీల్ అయ్యారనమాట. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. నా ఒపీనియన్ ఏంటంటే, ఇవాళ రేపు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కష్టపడాలని అనుకుంటున్నారు, ఇద్దరు వర్క్ చేయాలనుకుంటున్నారు, అది కూడా మా పిల్లల కోసమే అని చెప్తున్నారనమాట. బట్ చాలా మంది పిల్లల కోసమే వర్క్ చేస్తూ ఉంటారు, బట్ పిల్లల్ని పట్టించుకోవడం మానేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేమిద్దరం వర్క్ చేస్తే తప్పించి మా ఇల్లు గడవదు అనుకుంటే ఖచ్చితంగా పని చేయండి, పిల్లల్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. అంతేకాని ఫ్యామిలీ కోసమో సొసైటీ కోసమో వాళ్ళు అడుగుతున్నారనో వీళ్ళు అడుగుతున్నారనో పిల్లల్ని కనేసి పిల్లల్ని వర్క్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక మీరు స్ట్రెస్ అయ్యి పిల్లల్ని స్ట్రెస్కి గురి చేయొద్దు. మీకు ఎలాంటి ఫినాన్షియల్ ఇష్యూస్ లేవు అనుకుంటే కనుక హ్యాపీగా కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని పిల్లల్ని కనండి. వాళ్ళు చేసే చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. వాళ్ళకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించేసి మీరు కూడా మీ ప్రొఫెషన్ని కంటిన్యూ చేయొచ్చు. లేదు మేము ఖచ్చితంగా వర్క్ చేయాలి పిల్లలు పుట్టిన తర్వాత కూడా అనుకుంటే కనుక పిల్లలకి ఒక చిన్న సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసిన తర్వాత వర్క్ చేసుకోండి. ఇది నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు నా వీడియోస్ ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ ఇన్సిడెంట్ మీద, ఆ పేరెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో డెఫినెట్గా కామెంట్ చేయండి. చూద్దాం ఎవరెవరు ఎలాంటి కామెంట్స్ పెడతారో. Thank you for watching. Bye bye.